మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర ప్రచార కార్యదర్శిగా గజ్జి రాజును మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొండ దేవయ్య పటేల్ నియమించారు. ఆదివారం హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష కార్యదర్శులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఏకగ్రీవంగా తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా కొండ దేవయ్యను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అలాగే వరంగల్ జిల్లా గీసుకొండ మండలం మొగిలిచెర్ల గ్రామానికి చెందిన గజ్జి రాజును తెలంగాణ రాష్ట్ర ప్రచార కార్యదర్శిగా నియమిస్తూ నియామక పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా గజ్జిరాజు మాట్లాడుతూ కాపులు రాజకీయంగా, ఆర్థికంగా సంఘటితం కావాలని, అందుకు తగిన కృషి చేస్తానని ఆయన చెప్పారు. ఈ నియామకానికి సహకరించిన వరంగల్ జిల్లా అధ్యక్షులు కటకం పెంటయ్య, గోపాల్ నవీన్ రాజ్, గజ్జి రవి, గోలి రాజయ్య, కటకం సురేందర్లకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.